హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మనము తిరుపతి సిరీస్ వ్లాగ్ చేస్తున్న విషయం మీకు తెలిసిందే. దీనిలో భాగంగానే ఇంతకు ముందే మనము కాళహస్తి, కాణిపాకము, తిరుచానూరు పద్మావతి అమ్మవారి వ్లాగ్స్ జపాలితో సహా అప్లోడ్ చేస్తున్నాము. ఒకవేళ మీరు ఆ వ్లాగ్స్ చూడనట్టయితే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను, చెక్ చేయండి. ఒకవేళ మీకు వీడియో కనుక నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి వీలుంటుంది. ఇప్పుడు మనం వెళ్ళబోయేది srivari padalu అండి. శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి వెంకటాద్రికి దిగి వచ్చేటప్పుడు మొదటి పాదాన్ని ఇక్కడ పెట్టాడని, రెండవ పాదాన్ని శిలాతోరణం దగ్గర పెట్టాడని, మూడవ పాదాన్ని నేడు ఆనంద నిలయంలో ఉన్న ప్రదేశంలో పెట్టాడని చెప్తారు. ఆ కోనేటి రాయుడు తిరుమల వెంకన్నను భక్తులే కాదు బ్రహ్మాది దేవతలు కూడా పూజిస్తారని పురాణాలు చెప్తున్నాయి. వెంకటాచల క్షేత్రానికి బ్రహ్మాది దేవతలు వచ్చినప్పుడు నేరుగా శ్రీవారి పాదాల వద్దకు చేరుకుని శిరస్సు వంచి పాదపద్మాలకు నమస్కరిస్తారట. ఇక్కడికి వెళ్ళడానికి సింగిల్ రోడ్ ఉందండి, ట్యాక్సీలో వెళ్ళొచ్చు. దారిలోనే మనం చక్రతీర్థం శిలాతోరణం కూడా చూడొచ్చు. నెక్స్ట్ వ్లాగ్లో నేను అవి అప్లోడ్ చేస్తాను. శ్రీవారి పాదాల మండపం నుండి తిరుమల లోయ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా, మనం చేరుకున్నాము srivari padalu. పైనకి వెళ్దాం పదండి. ఇక్కడ నా చేతిలో కనిపిస్తున్నవి స్వామికి దీపం వెలిగించడానికండి. తులసి ఆకులు పువ్వులు, కొబ్బరికాయ. కొబ్బరికాయలు అయితే పైన కొట్టడానికి అనుమతి లేదండి, కిందనే కొట్టాలి. దీపం కూడా అక్కడే వెలిగించాలి. శ్రీవారి పాదాలపైన మనం జస్ట్ తులసాకులను సమర్పించి దండం పెట్టుకోవచ్చు. స్వామివారి పాదాల ఎడమకాలి బొటనవేలు విరిగిపోవడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి పైన కొబ్బరికాయలు కొట్టడాన్ని అవాయిడ్ చేశారండి. ఇప్పుడు శ్రీవారి పాదాలు గట్టి రాతి వేదికపై గాజు చట్రంలో కప్పబడి ఉన్నాయండి, మనం చూస్తాము. ఇక్కడ స్వామికి తమ కోరికను నివేదించి తులసాకులు పువ్వులు పెట్టి కొబ్బరికాయ నానించి కింద దీపం పెట్టడము, కొబ్బరికాయలు కొట్టడము చేస్తారండి. శ్రీవారి పాదాలను సందర్శించడానికి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అనుమతి ఉంటుందండి. ఇది బస్టాండ్కి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నారాయణాద్రి కొండపై ఉన్న ఈ శ్రీవారి పాదాల మండపం నుండి తిరుమల లోయ చాలా అందంగా కనిపిస్తుందండి. ఇక్కడ పైన వృక్షాలు చాలా మనోహరంగా కనిపిస్తాయి. ఎన్నో ఫోటోలు తీసుకోవచ్చు. మనము ఒక లుక్ వేద్దామా? ఇక ఒక్కసారి ఓం నమో నారాయణాయ అంటూ ఆ దేవదేవుని పాదాలను దర్శిద్దాం. శ్రీవారి బంగారు పాద పద్మాలు ఎల్లవేళలా పుష్పాలతో తులసితో నిండి ఉంటాయి. ఉదయం పూట సుప్రభాత దర్శనంలో మాత్రమే ఎలాంటి పూలు తులసి లేకుండా శ్రీనివాసుని బంగారు పాదాలను దర్శించొచ్చు. వెంకటాచల క్షేత్రానికి బ్రహ్మాది దేవతలు వచ్చినప్పుడు నేరుగా శ్రీవారి పాదాల వద్దకు చేరుకుని శిరస్సు వంచి పాదాలకు నమస్కరిస్తారట. దేవదేవతలు దర్శించి తరించే దివ్య పాదాలను ఇప్పుడు మనం సందర్శిస్తున్నాం. ఎంత భాగ్యమో కదా. ఇక ఇక్కడ షాపింగ్ లో భాగంగా మా పాప అయితే ఒక అందమైన పిట్ట తీసుకుందండి. దాని సౌండ్ చూడండి.
అచ్చం పిట్ట అరిచినట్టే ఉంది కదండి. అందులో వాటర్ పోసి ఊదితే అలాంటి సౌండ్ వస్తుంది. ఇక మేమైతే శ్రీవారి పాదాలకు గుర్తుగా ఇలాంటి అందమైన శ్రీవారి పాదాలనే తీసుకున్నామండి. ఎలా ఉంది చెప్పండి. స్వామివారి పాదాలను సందర్శించి కిందకి దిగాక ఇక్కడ దీపం వెలిగించి టెంకాయ కొట్టామండి. అక్కడి నుంచి మేము శిలాతోరణం, ఆ తర్వాత చక్రతీర్థానికి, పాపనాశనానికి వెళ్ళామండి. ఆ తిరుపతి అప్డేట్స్ కోసం, ఆ వ్లాగ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, నచ్చితే మరింత మందికి షేర్ చేయండి. నెక్స్ట్ రాబోయే వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. Thanks for watching.